నా పేరు బుర్రి ప్రతాప్, ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా పనిచేస్తూ ఉన్నాను. మాట్లాడిన ప్రతి ఒక్కళ్ళ మీద కేసులు పెట్టే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. కానీ రాష్ట్ర ప్రజల్ని ఎలా బాగు చేయాలో తెలియక మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెడుతూ ఉంది. అది కూడా మానుకుంటే బాగుంటుందని కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి నేను తెలియజేస్తూ ఉన్నాను. రాష్ట్రంలో దాడులు మరీ మరీ జరుగుతూ ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉప ఎన్నికలు జరుగుతుంటే ఆ ఉప ఎన్నికల్లో పోటీ చేయటానికి వచ్చిన వైసీపీ మరి కార్యకర్తల మీద, వైసీపీ అభ్యర్థుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఇంత దారుణం ఎక్కడన్నా ఉందా అని చెప్పేసి, ఇంత దారుణం ఎక్కడ చేయటం ఎక్కడన్నా ఉందా అని చెప్పేసి నేను అడుగుతూ ఉన్నాను. కాకి బట్టలు వేసుకున్న పోలీసులే వాళ్ళని ప్రశ్నించలేక, వాళ్ళని ఆపలేక వాళ్ళకు తొత్తులుగా మారారని కూడా నిన్న జరిగిన సంఘటనలో కూడా మనం చూడొచ్చు. పోలీసుల ముందే వాళ్ళని కిడ్నాప్ చేయటం, పోలీసుల ముందే దౌర్జన్యంగా వాళ్ళ మీద పోలీసులు దగ్గరుండి కూడా వారిని ఏమీ చేయలేని పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. ఇదే ప్రజాస్వామ్యమేనా? ఈ యొక్క ప్రజాస్వామ్యంలో కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు రక్షణ లేకోకుండా పోయిందని కూడా ఈ రాష్ట్ర ప్రజలకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. కనీసం హోంమంత్రిగా ఉన్న అనిత గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు జరిగి జరుపుకున్న వాళ్ళ మీద కేసులా? కనీసం మండల స్థాయిలో కూడా పేరు లేని వాళ్ళు వాళ్ళ ఇష్టారాజ్యంగా పుట్టినరోజుల కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటే కూటమి నాయకులు వాళ్ళ మీద కేసులు లేవు. ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు కార్యక్రమాలు చేసుకుంటే కేసులు పెడుతూ ఉన్నారా? ఇది చట్టానికి విరుద్ధంగా వీళ్ళు వ్యవహరించారని చెప్పేసి హోంమంత్రి అనిత గారు మాట్లాడుతున్నారు. వాళ్ళ యొక్క అభిమానం కోసం కనీసం మీరు చేసినట్టు కూడా గతంలో మీరు చేసినట్టు కూడా చేయలేదు. ఎవరో మేకపోతుని మరి బలిచ్చే రక్తం చిందించారని చెప్పేసి అని వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళని రోడ్డు మీద నడిపించిన దాఖలాలు ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో చూస్తూ ఉన్నాం. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అత్యాచారాలు, చిన్నపిల్లల మీద అత్యాచారాలు, ఈ రాష్ట్రంలో ఎంత ఎన్ని మర్డర్లు జరిగాయి, కనీసం వాళ్ళని ఏమైనా చేశారా? మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్నే చర్చిల మీద దాడులు, కనీసం వాళ్ళని ఏమైనా శిక్షించారా? మేము ఏదో చేశామని గొప్పలు చెప్పటం తప్ప కనీసం వైసీపీ వాళ్ళ కేసులు పెట్టడానికి తప్పితే మీ ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజల్ని బాగు చేయటానికి కాదు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి కాదని కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. ఇప్పటికైనా సరే మీరు తప్పు చేసిన వాళ్ళనే కఠిన శిక్ష విధించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ముందుకు వచ్చినట్లయితే చర్చిల మీద దాడులు ఆగుతాయి, అదేవిధంగా మానభంగాలు ఆగుతాయి, అదేవిధంగా మర్డర్లు కూడా ఆగుతాయి. దాని మీద కాకోకుండా వైసీపీ కార్యకర్తలు ఎక్కడ కార్యక్రమాలు చేస్తున్నారా, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎక్కడ కేసులు పెడదామా, వైసీపీ నాయకుల మీద ఎక్కడ కేసులు పెడదామా అనే దారుణంలో కాకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం మీరు పనిచేయండి. ఇప్పటికే రెండు సంవత్సరాలు అయినా సరే ఇంకా కూడా మీరు ఏ మాత్రం కూడా అప్పులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారు కానీ ఎక్కడ కూడా బాగు చేయలేదని కూడా నేను ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ ఈ కూటమి నాయకులకి నేను హెచ్చరిస్తూ ఉన్నాను. అంతేకాకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పాలించిన ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ టైం వచ్చింది. ఈ ప్రజలకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకోకుండా అన్ని సంక్షేమ పథకాలు అందించి ప్రతి గ్రామంలో కూడా ఆయన చేసిన అభివృద్ధి చిన్న పిల్లవాడిని అడిగినా సరే చెప్తూ ఉన్నారు. దానిలో భాగంగా మొన్న మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణంగా చేయటానికి ఈ కూటమి నాయకులు ఏర్పాటు చేశారు. అంతేకాకోకుండా మరి గొప్పలు చెప్పే కార్యక్రమంలో వాళ్ళు మొన్న కూడా మనం చూసుకోవచ్చు, భోగాపురం ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్ ప్రవేశపెట్టింది, ఆయన యొక్క పనులు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేమే చేశామని గొప్పలు చెప్పుకుంటున్నారు ఈ కూటమి నాయకులు. మరి ఈ రకంగా ఈ కూటమి నాయకులు ప్రజల భుజాన భారం మోపే విధంగా ఇంకా కొనసాగుతూ ఉంది. దీన్ని గమనించి ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర బాగోగుల కోసం పనిచేయాలని చెప్పేసి నేను హెచ్చరిస్తూ ఉన్నాను. రాజధాని కట్టాలనుకుంటే ఫస్ట్ గవర్నమెంట్ లో మీరు ఏదైతే సేకరించారో అదే దాన్నే రాజధానిగా మరి మీరే చేయాలనుకున్నారు, దాన్నే డెవలప్మెంట్ చేయొచ్చు కదా. ప్రజలను మభ్య పెట్టడానికి మళ్ళీ ఒక్క నలభై వేల ఎకరాలు అని చెప్పేసి అని తీసుకోవటం అనేది ఇది చాలా దారుణం. మరి అయినా సరే ఇప్పటికైనా సరే ఈ రాష్ట్రం మీద అప్పులు లేకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల మీద తీసుకొచ్చిన అప్పు ఎంత, రెండు సంవత్సరాల్లో మీరు తీసుకొచ్చిన అప్పు ఎంత ఒక్కసారి మీరు ఆలోచించేయమని ఈ రాష్ట్ర ప్రజలు నేను అడుగుతూ ఉన్నాను. ఇప్పటికైనా అప్పులు తీసుకొచ్చి గొప్పలు చెప్పటం కాదు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ప్రభుత్వం మాది అని చెప్పేసి అని ధైర్యంగా చెప్పడానికి మాత్రం మీకు దమ్ము ధైర్యం లేకోకుండా ప్రతి మంగళవారం అప్పులు తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారని కూడా నేను మరీ మరీ హెచ్చరిస్తూ, ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకొని వచ్చే ఎలక్షన్కైనా సరే తగిన బుద్ధి చెప్పాలని ఈ రాష్ట్ర ప్రజలు నేను కోరుతూ ఉన్నాను. జై జగన్.